శనార్థులలో తెలంగాణ రైతాంగానికి మనము చాలా వీడియోలు చూసాం కదా. ఇగో నాటేసేందుకు ఆడలు దొరకరు. కొన్ని భూములలో అయితే దిగబడుతుంది, నాట్లకు కూడా మనము దిగాలంటే చాలా ఇబ్బంది అవుతుంది, ఆడోళ్ళు నాటేయరు. కానీ చాలా ఈజీగా ఒక ఎకరానికి గుత్తకిత్తే ఐదు వేల రూపాయలు అవుతాయి. మరి అట్లా కాకుండా ఇగో ఒక నానబోసిన అడ్లతోటి మొలకలు కూడా యాసంగిన కానీ ఆనకలం కానీ మొలక అలుకుతారు. అది ఎట్లా అలుకుతారు, ఏం కథ, దిగుబడి కూడా ఒక ఎకరానికి ఎంత ఉంటుంది, ఏం కథ. ఇగో ఈ మిషన్లో పోతున్న చూడు, ఆయననే ఈ పరికరానికి పెద్ద మనిషి. ఇప్పుడు ఆయన చేనులని అలుకుడు, అసలు ఈ దిగుబడి ఎట్లా ఉంటుంది, ఇది ఐదు సంవత్సరాల నుంచి ఎత్తుండట. ఇక నేను మరి ఎట్లా ఐదు సంవత్సరాల నుంచి అంటే ఇప్పుడు మనకు ఊళ్ళలో కూడా నాట్లు వేసేందుకు చాలా ఇబ్బంది అవుతుంది, చాలా కథలు జరుగుతూ ఉన్నాయి. అందుకనే నేనేంది అంటే ఈయన గురించి వచ్చిన ఈరోజు మొలక అలుకుతున్నా అంటే లెంకొని లెంకొని మరి వచ్చిన అత్తే అడుగుదాం. అన్న ఇవి ఏమట్లు ఇవి
ఇవాళ ఇవి ఒక్క పోసాడ్లు
ఒక్క పొసట్లు అంటే నాన పోసినాక ఎన్ని రోజులకు అలుకుతున్నాం మొలక?
అంటే నీకు చూడు ఒకసారి. ఇగో వడ్లు, ఈ సీడీ పేరు Sava one three one three four F P.
సిడి Sava one three four F F P.
ఒకటి పోసా మరి అలా
ఎట్టుంది దీని కథ?
ఎట్లుందంటే ఇది ఒక ఒక్క పోస వరి అన్నట్టు మూడు కిలోలు అంటే టోటల్గా రెండు మూడు కిలోల ప్యాకెట్ ఒకటి, మూడు కిలోల ప్యాకెట్ ఒకటి, ఆరు కిలోలు ఇచ్చారు.
ఓకే.
ఇంట్లోనే వేరు వేరు ఉన్నాయి.
ఇప్పుడు ఇంట్లో దిగు ఇట్లా ఇట్లా వేస్తే దిగుబడి మంచిగా వస్తుంది నీకు?
అయితే ఇంకోటి ఇప్పుడు అది ఉంది కదా, ఇగో ఇది, ఇదేమో సావా వన్ త్రీ ఫోర్, ఇది నార్మల్ అన్నమాట.
నార్మల్ దానికి
ఇది మూడు కిలోలు, ఇది మూడు కిలోలు, ఇది మూడు కిలోలు.
మూడు కిలోలే యాసంగిన మూడు కిలోలే ఎక్కువ దిగుబడి వస్తాయా?
ఇది ఈ మూడు మూడు కిలోలే అంటే ఆరు కిలోలు. అది కొంచెం వేరు, ఇది కొంచెం వేరు. ఇది ఒక్కొక్క పూస పెట్టాల్సింది అన్నట్టు. కాబట్టి ఈ డ్రమ్ సీడ్ వేయడం నేను ఒక దాదాపు నాలుగైదు సంవత్సరాలు అవుతుంది. ఇదే డ్రమ్ ద్వారా పోస్తున్నా. అయితే యూట్యూబ్లో కూడా పెట్టడం జరిగింది, దాన్ని చూసారు చాలామంది. అయితే రెగ్యులర్గా నేను ఇది చేస్తున్నా కాబట్టి ఇప్పుడు కామారెడ్డి, మన కామారెడ్డి జిల్లా కేంద్రంలో పరమేశ్వర్ షాప్ విత్తనాలు ఇచ్చేది, మందులు కూడా ఇస్తారు. వాళ్ళు చూసి చూసి మరి నీకు ఒక డెమో ఇస్తాం, మేము చెప్పిన పద్ధతిలో మీరు చేస్తే కరెక్ట్గా వస్తుంది అని చెప్పేసి అన్నారు. సరే అన్నం. ఈ విత్తనాలు కూడా ఫ్రీగా ఇచ్చారు పరమేశ్వర్ ఆ షాప్లో, ఆ రాజు సేటు ఉంటాడు. వాళ్ళు చెప్పినట్టు చేయాలంటే సరే అన్న. ఇక ఇది చేసిన తర్వాత వాళ్ళు చెప్పిన పద్ధతిలో పాటిస్తే ఎకరాన ఎన్ని క్వింటాలు అని వాళ్ళు టెస్ట్ చేస్తారట.
ప్రస్తుతానికి ఇప్పుడు నువ్వు ఐదేళ్ళు చేస్తున్నావు కదా, దీన్ని చేస్తే నీకు ఖర్చు మిగులుతుందా?
అవును.
నాటు ఖర్చు అది ఇది దిగుబడి ఎట్లా వస్తుంది, దాని మీద చెప్పు రెండు ముచ్చట్లు.
అయితే దీన్ని ఏమైందంటే ఐదు నాలుగైదు సంవత్సరాలు చేస్తున్నా కదన్న, చేస్తే నాకైతే దిగుబడి మంచిగా అనిపిస్తుంది. ఇప్పుడు మనకు శాత కాకపోతే ఎకరానికి ఎకరానికి ఈజీగా ఒకళ్ళం గుంజుకుంటాం అన్న,
దీన్ని
ఎకరానికి ఒకళ్ళం గుంజుకుంటాం. మనకు శాత కాకపోతే ఇంకొక మనిషిని పెట్టుకుంటే ఒక ఐదు వందలు కూలి అవుతుంది.
ఓకే.
ఎకరం ఈజీగా గుంజు చేసుకోవచ్చు. ఇద్దరు మాత్రం అల్కగా రెండు ఎకరాలు గుంజేసుకోవచ్చు. గుంజిన తర్వాత మధ్యలో కాలువలు గుంజేయాలి, నీళ్ళు వెళ్ళిపోతే ఒక ఇరవై రోజులు వాటర్ రాకుండా పారబెడుతూ తీసేయాలి. తీసేసిన తర్వాత ఇరవై రోజుల కింద అవుతుంది. ఇంత పొడవు కాగానే అప్పుడు గడ్డి మందు కొట్టాలి. ఒక్కసారి కొడితే సరిపోతుంది. ఆ గడ్డి మందు కొడితే గడ్డి చచ్చిపోయిన తర్వాత మసాలా చల్లితే మంచిగా లేస్తుంది. దీనికి రోగం కూడా రాదు, రాలేదు నేను వాడుతున్నా కాబట్టి. ఇక అది ఎప్పుడన్నా కొంచెం నా డౌట్ కోసమే మందులు కొట్టినా, ఎందుకోసం అంటే కోశమెంట్లో మెడకట్టు రోగం వస్తుంది అని కొందరు అంటారు, లేకుంటే ఊష తిరిగిపోతుందేమో అనే డౌట్ కోసమే కొట్టినా. కానీ రోగం వచ్చింది కొట్టాల్సింది ఆ పరిస్థితి ఎప్పుడు కూడా ఏర్పడలేదు అన్నట్టు. ఎప్పుడు కూడా కొట్టాల్సిన పరిస్థితి రాలేదు, నేనే డౌట్ కోసం కొట్టుకున్నా అట్లా అన్నట్టు. ఇక ఇది వాళ్ళు చూసి
ఇప్పుడు నీకు ఇప్పుడు నేను నా డౌట్లు క్లియర్ కానీ అయితే ఇప్పుడు నీకు నాటేస్తే గుత్త తీసుకున్నా ఐదు వేలు అవుతాయి,
సరే ఇందులో ఒకటి పోసాం అంతమంది
ఒకటి పోయింది.
ఐదు వేలు మిగులుతున్నాయి అట్లా, అవునా? నాటేసే ఇబ్బంది లేకుండా ఐదు వేలు అట్లా మిగులుతున్నాయి.
ఇలా ఇలా మూడేనే.
ఆయన కడుగు ఒకసారి.
అరే సంతు, దీంట్లో ఎన్ని పోసినాం ఇప్పుడు?
నేను ఉన్నప్పుడు రెండు పోసినావు.
ఇప్పుడు ఒకటి మూడు.
మూడు.
ఇంట్లో కూడా రెండు పోసినామా?
నువ్వు ఒకటే పోసినావు.
బరాబర్ రావాలి అట్లా. అన్న చెప్పే.
ఇప్పుడు నీకు నాటేసే ఖర్చు అది మిగులుతుంది.
అవును,
దీంట్లో ఇంకా మందులు రోగాలు బిగాలు కూడా ఎక్కువ పడాయి.
ఇలా మూడేనే.
మూడైనాయి.
మూడే దీనిలో పెట్టి ఇంకేది
వాళ్ళు బిజీగా ఉన్నారు. అయితే మన అన్న చెప్పిందని మీకు ఏంది అంటే నాటేసే ఖర్చు మిగలడం ఒక్కటి, దిగుబడి కూడా ఎక్కువనే వస్తుందట. దీంతో దిగుబడి ఎకరాన నాటేస్తే ఇప్పుడు బాగా యాసంగి వానకాలం పండే పొలాలలో అయితే ఇరవై క్వింటాలు, ఇరవై ఒక క్వింటాలు, ఇరవై రెండు క్వింటాలు వచ్చుడు ఎక్కువ.
వస్తుంది.
దీంట్లో ఇరవై ఐదు క్వింటాల వరకు ఎకరాన దిగుబడి వస్తుందని అన్న చెప్తున్నటువంటి విషయం.
ఇలా రాత్రి ఇంత చిన్నది వచ్చింది.
రెండైనా ఇది సరిపోతుంది.
అయితే దీన్ని గుంజేటప్పుడు మీకు చూపిస్తే, ఎందుకంటే ఒక ఎకరాన్ని మనం ఈజీగా నాటేసుకున్నట్టు, రెండు ఎకరాలంటే పదివేల రూపాయలు, సీజన్ వచ్చిందంటే ఆరు వేల రూపాయలకి ఎకరం అడుగుతారు గుత్తేయాలంటే. ఇక మన కైకిలు పెరిగినాయి ఆల్రెడీ. కైకిలు ఎట్లా అంటే నాలుగు వందలు, నాలుగు వందల యాభై, అవసరానికి ఐదు వందలతో కూడా నాటేపించుకుంటున్నాం. ఐదు వందలతో నాటేపిస్తే పది మంది వేస్తే ఎకరాన ఎకరా ఎకరం కూడా వేయరు.
మూడైనా గుర్తుపెట్టుకో.
ఇది మా దినం కాబట్టి ఎకరం కూడా వేయరు. అలాంటి ఖర్చులు తప్పించుకొని రైతు తక్కువ ఖర్చులోనే నాటేసుకునే విధానము అది యంత్రాంగము అన్న ఐదు సంవత్సరాలు చెప్తా ఉన్నా అంటే నేను తెలుసుకొని తెలుసుకొని ఇక్కడ రావడం జరిగింది. చూద్దాం మరి ఎట్లా అవుతారు ఏం కథ, కొంచెం షార్ట్లో చూసేసి మీకు కూడా కొంచెం దీని మీద ఐడియా అనేది వస్తుంది. మూడు రోజులు అడ్లు తీసుకొచ్చి మనం మొలక నానబోస్తాం కదా, మూడు రోజులు నానబెడితే ముక్కు వలుగుతుంది, ఇట్లా తెల్ల తెల్లగా అవుతుంది కదా. కాగానే దీంట్లో మిషన్లో పోయాలా, పోసి ఈ రకంగా దీన్ని గుంజుతారా, గుంజే విధానం కూడా చూపిస్తా మీకు. ఓకే అన్న, రెడీ అయ్యారుగా?
రెడీ అయినామే, రెడీ అయినాము. నేను ఇప్పుడు దీన్ని తీసుకెళ్తా, పొలం మధ్యలో దించి గుంజుతా.
ఇప్పుడు అది బరువు ఉండదా? అది పెద్ద కొడుతుంది మిషన్ లెక్క,
ఇది సూప్కే పెద్దగా ఉంటుంది, కానీ ఇది లైట్ వెయిట్ అల్కగా ఉంటుంది. ఇది అంతా ప్లాస్టికేనే, ప్లాస్టికే.
మొత్తం ప్లాస్టికేనా?
గిదే ఇనుప లెంతులో దీనిలో ఒక రాడు ఉంటుంది అన్నట్టు. ఆ రాడు కూడా లైట్ వెయిటే ఉంటుంది.
ఆహా,
దీంట్లో ఒక్కసారి పోసినామంటే ఎకరానికి వస్తాయి వడ్లు, ఎకరానికి వస్తాయి.
ఎకరానికి.
దీనిలో ఇలా పోస్తే మొత్తం ప్యాక్ చేస్తే.
Okay okay okay.
ఇప్పుడు చూడు నువ్వు నేను ఎట్లా గుంజుతాను
చూడరు, ఆ ఒక్కోడు లేపుకొని పోతా ఉన్నాడు. దీన్ని గుంజడం అంటే ఇది ఎందుకు మీ మనం దీన్ని ఇక్కడ వరకు రావాల్సి వచ్చిందంటే, అసలు ఈ తక్కువ మనము తక్కువ ఖర్చుతోటి నాటేయాలి. ఈ రోజులలో జరుగుతున్న మనకు ఏంది అంటే ఖర్చులు, దిగుబడి తక్కువ రావడము. అలాగే
మేలా మరి పాయింట్ కొంచెం నీటికి మలుసుకో, బురద ఉంటే చెప్పులు జారుతాయి.
ఏం కాదుపా, నేను కూడా రైతునే.
రైతువేనే, చేతిలో ఫోన్ ఉన్నది, రెండు ఫోన్లు ఉన్నాయి, నీ తెల్లగా ఉన్న బట్టలు బురద కాంచుతుంది అట్లా.
సో ఇప్పుడు వీళ్ళు చేసేది ఇగో కనిపిస్తుంది కదా మనకి, ఇవన్నీ కొట్టిపెట్టినట్టు అంటే మంచిగా సమానంగా ఒక్క తిరిగా రొప్పి పద్ధతిలో పెట్టి ఆయన ఏం చేస్తారంటే ఈ మొలక అలికిన తర్వాత నీళ్ళు అనేవి మొత్తం తీసేస్తారు అన్నట్టు. మొలక ఏంది ఈ డ్రమ్ సీడీ అనేది తిప్పిన తర్వాత తీసేస్తే ఏమవుతుందంటే మొలక అనేది భూమికి అతుక్కపోతుంది. అతుక్కపోయి రేపు ఎల్లుండి అవతల నుండి మూడు రోజుల వరకల్లా మొలక అనేది కనిపిస్తుంది. కాబట్టి ఇప్పుడు వీళ్ళు గుంజే విధానం చూసి అంటే దీని గురించి చాలామంది ట్రై చేయాలి కూడా. ఎందుకంటే ఈ నాట్లు వేసే విధానంలో కూడా దిగుబడి తక్కువనే వస్తుంది. ఇగో నీళ్ళు వెళ్ళిపోతున్నాయి చూడరు ఇక్కడ, ఈ నీళ్ళు అనేటివి ఉన్నాయి కదా, నీళ్ళు మొత్తం తీసేస్తావు కదన్న ఇప్పుడు
మొత్తం నీళ్ళు వెళ్ళిపోవాలా
ఇది దింపిన తర్వాత.
అసలు మొత్తం వెళ్ళిపోవాల్సిందే ముందే. కానీ నేను పొద్దున తీసేసిన పోతున్నాయి, కొద్దిసేపు అయితే అన్నీ వెళ్ళిపోతాయి. ముందే వెళ్ళిపోతే కూడా బాగుంటుంది. నీళ్ళు ఉంచద్దు. మనము నీళ్ళు ఉంచితే కూడా గుంజినా ఏం కాదు, కానీ మన తర్వాత గుంజిన తర్వాత నీళ్ళు తీసేస్తే అడ్లిత్తులు పోతాయేమన్నా డౌట్ ఉంటుంది,
అర్ర నీళ్ళు లా మలాసుకుండి గిట్ల లగాని చెల్లితే అట్లు కూడా కొట్టుకపోతాయి.
పోతాయి అనే డౌట్ ఉంటుంది. కొన్ని కొన్ని పోతాయి కదా, అట్లా కాకుండా ముందే తీసేసుకుంటే బేఫికర్.
అవు పోతాయి. అవు
ఇట్లా రొప్పినప్పుడు కొంచెం స్మూత్గా నీళ్ళు ఆగకుండా రొప్పుకోవాలా, టైం అయితే అవుతుంది కానీ స్మూత్ అయిపోతుంది, అయితే బాగుంటుంది, నీళ్ళు ఆగకుండా మంచిగా ఉంటుంది అన్నట్టు.
అవు ఓకే.
చూడరు ఫ్రెండ్స్, ఇగో మన అన్న రెడీ అయిపోయిండు. ఎట్లా అంటే ఒక్కడే గుంజుతా ఉన్నాడు. అన్న రెడా? రైట్.
ఫ్రెండ్స్ చూడండి, మా అన్న వీడియో తీస్తుండే, వీడియో తీస్తుండే ఎవరో కాదు,
కానీ
అనిల్ అన్న గుర్తు కదా, నన్ను ఈ స్థాయికి తెచ్చింది అన్న. ఇప్పుడు మనం చూడు అని నన్ను అంటుండు కానీ సరే అన్న చూడు, ఇగో ఇట్లా గుంజాలి. ఇది గుంజితే కొంచెము ఒక్కరు గుంజుకుంటే తక్లీఫ్ అవుతుంది. ఇక జర బురద పొలం లాంటిది అయితే కొంచెం తక్లీఫ్ అవుతుంది. చౌక పొలం ఉంటుంది చూసినావు, ఇక అన్న అయితే ఈజీగా పోతుంది. ఇంతకరం దిగబడదు కానీ అట్లా ఎకరం ఇక మన చేను మనది కాబట్టి ఎకరాన్ని ఈజీగా ఏళ్ళపుట వస్తే గుంజేసుకో
దిగబడది. ఇప్పుడు ఇక్కడిది అక్కడిది కలుపుకొని వస్తున్నావా?
గుంజుకోవచ్చు, బాగుంటుంది. కానీ ఒకళ్ళు సోపతుంటే ఆల్కగా అయిపోతుంది. ఇద్దరు ఉన్నారనుకో ఈజీగా రెండు మూడు ఎకరాలు గుంజేయచ్చు అన్న.
మూడు ఎకరాలు.
మూడు ఎకరాలు
మూడు ఎకరాలు అంటే ఇద్దరు ఉంటే ఒక కైకిలి మంచి నువ్వు ఉన్నా కానీ పదిహేను వేల రూపాయలే కళ్ళు బిల్లు అనుకుంటా పదిహేడు వేలున్నర. మూడు ఎకరాలు గుంజుతావంటే పదిహేడు వేలున్నర రూపాయలు మిగులుతాయి.
అంతే.
మళ్ళీ దీంట్లో దిగుబడి ఎక్కువ అంటే రైతులు ఈ మధ్యలో దిగుబడి వస్తలేదు, ఖర్చులు ఎక్కువ అయిపోయినాయి. వాళ్ళు బీహార్లో వచ్చిన ఆటేసుడు అదంతా జరుగుతూ ఉంది కదా వ్యవహారము.
జరుగుతుంది.
ఆడోళ్ళు కూడా దిగుబడి పొలాలకు రారు,
రారు ఐదు వందల కైకిలు అన్నా రారు.
రారు. అసొంటప్పుడు మనకు ఇటువంటి యంత్రాలు ఉంటే మనం తక్కువ ఖర్చుతో నాటేసుకోవచ్చు.
అవును, ఇట్లా ఇటువంటి యంత్రాలు గవర్నమెంట్ కూడా సబ్సిడీ కింద ఇవ్వాలి. ఒకప్పుడు ఇచ్చిరని చెప్పి నాకే తెలియదు,
లేదు లేదు లేదు, మోడీ సార్ కూడా మస్తు ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు ఇసు ఇటువంటి యంత్రాలు పరికరాలు దీని గురించి కూడా.
ఇట్లాంటివి ఇవ్వాలి. చూడన్నా పడతలేవు అట్లా చూడు.
పడుతున్నాయి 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 పడుతున్నాయి.
నంబర్ ఏ పడుతున్నాయి అట్లు.
కానీ ఏమైందంటే నువ్వు ఆ ఓళ్ళు మూసేసినావు కదా, ఆ ఓళ్ళు మూసేసే వరకల్లా కొంచెం పల్స పడుతున్నాయి ఏమన్నా నా డౌట్.
ఆడ బుంగ పడుతుంది, ఇళ్ళకి ఆడ బుంగలు పడే కానీ
అయితే ఇది ఎందుకోసం అంటే మూ మూసేయడం,
ఓళ్ళు ఎందుకు మూసేసింది? ఇగో టేపులు అంటే చూడుర్రి, అవి కూడా ఓళ్ళు ఉండే.
ఇది నీదా?
ఏమైంది, ఓళ్ళు మూసేసిండు అన్నట్టు.
ఇది ఒక ఒక పూసనే కదే, ఒక పూస కాబట్టి మూసేసుకోవాలి. లేకుంటే అన్ని ఊళ్ళల్లో అయితే పొలం బాగా చిక్కగా వస్తుంది అన్నట్టు.
అరే
అవి మనము అన్ని పూసలు పెడతాం చూడు, ఆ విత్తనాలకు అన్ని వైపునే పెట్టాలి. ఇది ఒకటే పూస కాబట్టి అట్లా ఈ ఒక పూస దానికైనా ఒక్కొక్క దానికి వెళ్ళి మూడు నుంచి ఐదు విత్తులు రాలుతుంటాయి అవి అట్లా.
అవు కొంచెం మెల్లవో చూద్దాం, ఇది రాలుతున్నాయా రాలుతున్నా మెల్లగా.
ఇప్పుడు వాళ్ళు మన ఇప్పుడు మనకు ఈ విత్తనాలు ఇచ్చిన వాళ్ళు ఏం చెప్పారంటే ఒక్కటే వాడాలని చెప్పినట్టు
ఒకటి పడ్డది, అయ్యి ఇడికెళ్ళి జరిగినాక ఆడ ఒకటి పడ్డది.
అవి లోపల అడ్లు బొరినాక మన బయట కింద పడుతున్నాయి.
అట్లా వాళ్ళు చెప్పిన పద్ధతిలో నేను ఇట్లా
అట్లా గుంజుతూ ఉంటే ఆడోటి ఆడోటి రాలినట్టు కనబడుతుంది.
రాలుతాయి. ఒక పదిహేను రోజుల దాకా చూసేటోళ్ళకి ఏమనిపిస్తుంది అంటే ఏ ఇదంతా వేస్ట్ అనిపిస్తుంది.
వేస్ట్ అనిపిస్తుంది నాకు ఇప్పుడు.
ఇప్పుడు అనిపిస్తుందా వేస్ట్ అనిపిస్తుంది.
ఆవు
ఫస్ట్ టైంలో నన్ను చాలా మంది అన్నారు కట్ట మీద నిలబడి, ఏం సాయిలు అనవసరంగా అట్లా చేసుకున్నావు, నాటే నాటే నారు మా దగ్గర ఉంది కొండ వేయి ఇప్పటికైనా అన్నారు. కానీ ఇరవై రోజులు నెల గడిచిన తర్వాత గడ్డి మందు కొట్టినాక మసాలా తలితే వచ్చినాక చూసి అరే ఇది ఏం పొలం భయ అనబట్టి అట్లా మీరు కూడా చేయండి అని చాలా మందికి చెప్పినా కానీ అది మాత్రం కాదు అని అంటే నేనన్నా అది పెద్ద బ్రహ్మ విద్యం కాదు, బాగుంటుందని చెప్పినా కానీ నమ్మలేరు. అట్లా నాలుగైదు సంవత్సరాల నుండి వేయడం వల్లనే యూట్యూబ్లో మా అన్న తెలంగాణ సమాజం ఛానల్ అన్న అనిల్ అన్న తెలుసు కదా నీకు, ఆయన పెట్టడం వల్ల అందరు చూసిర్రు.
తెలుసే.
ఛానల్ కూడా నాకు ఆయన పెట్టించిండు. చూసి ఇప్పుడు కామారెడ్డిలో అదే పరమేశ్వర షాప్ చెప్పినా వాళ్ళు డెమో ఇచ్చిండ్రు. వాళ్ళు విత్తనాలు కూడా ఫ్రీ, సుమారు మూడు వేల నుండి నాలుగు వేల వరకు ఖర్చు అయ్యేటటువంటి విత్తనాలు ఫ్రీ ఇచ్చిండ్రు.
అదే అదే.
ఇది మొలిచినాక వాళ్ళు ప్రతిసారి చూసుకోపోతారంట, గడ్డి మందు కూడా ఫ్రీ ఇస్తారంట.
అంటే ఈ అడ్లు ఎట్లున్నాయి మీరు యూజ్ చేస్తే నువ్వు పది మంది చెప్తావు.
అట్లా గడ్డి మందు కొట్టిన తర్వాత కూడా మళ్ళీ మా చేను కాడికి వచ్చి మీటింగ్లు పెట్టారంట. రైతులకు ఉపయోగపడాలి, ఇవి ఎన్ని ఎన్ని వెళ్తాయి, ఎట్లుంటుంది.
రైతులకు ఉపయోగపడాలని అందరు ప్రయత్నించేది. ఈరోజు ఏమైపోయింది అంటే ఒక ఎకరాల ఖర్చు ఎక్కువైపోతుంది, దిగుబడి తక్కువ అయిపోతుంది.
అవును మళ్ళా
అందుగురించే కదా మరి.
వాస్తవమే, నాకు అట్లా అవుతుందని నేను ఈ ప్రయత్నం చేసినా అది కరెక్ట్ కాదు కదా. ఇప్పుడు నాటేయడానికి పిలిస్తే నాలుగు వందల నుండి ఐదు వందల వరకు అవుతుంది కంపల్సరీ.
ఐదు వందలు అడుగుతారు ఎట్లకున్నా.
మరి మళ్ళా కేజీలు ఖర్చు అయింది, మసాలా ఖర్చు అయింది, మందులేంది.
అలా పైన చూసుకున్నాడు.
మళ్ళీ ఇటు ఒడ్డు పంట కొంచెం ఉంది కదా, దీన్ని మళ్ళీ వేసుకుంటారా?
ఎటు వస్తున్నారు ఇప్పుడు? ఏడు పై బేత బేతార్లకి వెళ్ళి వచ్చింది ఇప్పుడు. బేతలకి వెళ్ళి ఇస్తారా మళ్ళీ? రీకు తప్పుతుంది, రీకు తప్పితే మనకి జరిగిపోతుంది చాలా.
ఎట్లా పడుతుంది చూడుర్రి, అందులో మనకు పడ్డట్టు ఏర్పడతలేవు. ఇదే పొలాన్ని పదిహేను రోజుల తర్వాత, ఇరవై రోజుల తర్వాత, అంటే మళ్ళీ గడ్డి మందు కొట్టిన తర్వాత ఎట్లా వస్తుంది ఏం కాత అనేది కూడా మనకు చూపిస్తాడు. ఈ రైతు ఏదైతే ఉన్నాడో ఆయన వేసే ఈ పరికరంతో వేసే ఈ మొలకతుకం అంటే నాటు నాట్లు ఎక్కననుకో, ఇక వేసిండు అంటే ఒక వారం రోజులు నీళ్లు ఎక్కించుకుంటా తీసుకుంటా తీసుకుంటా తిని పొలము మంచిగా అయ్యే కొద్దీ వీడియోలు అంటే అప్లోడ్ చేస్తూ ఉంటాడు. తర్వాత అందరికీ అంటే తెలంగాణలో చాలామంది రైతులు ఏదైతే ఇప్పుడు పెట్టుబడుల కోసం వెనక ముందు అవుతూ ఉన్నారు, నాట్లు అంటేనే భయం, బదలు పోవాలి, కైకిలు పెట్టాలి, గుత్తలకి ఇవ్వాలి, ఏదో ఒకటి చేయాలి. కానీ ఇట్లా ఒక యంత్రాంగంతో అడ్ల గింజలతోటి వేసుకుంటే ఈజీగా మనకు నాటు పని అనేది అయిపోతుంది అని అంటే కూడా అది చాలా సంతోషకరమైన వార్త. కాబట్టి మరి ఈ వీడియోని చూసిన తర్వాత మీరు కూడా ఈ రకమైన ప్రయత్నం చేయాలని కోరుకుంటున్నా. ఎందుకంటే మనకు ఒక ఎకరానికి ఐదు వేలు పెట్టుకున్న సీజన్లో అయితే ఆరు వేలు ఉంటుంది గుత్తలకిస్తే, కైకిళ్ళు ఏమో ఐదు వందల రూపాయలు ఉంటుంది.
ఐదు వందల రూపాయలు కైకిలు పెట్టి చేసే అంత స్తోమత లేదు తెలంగాణలో ఈరోజు పరిస్థితులు చూసుకుంటూ ఉంటే. మళ్ళీ దిగుబడి కూడా దీంట్లో బాగానే వస్తుందట, దిగుబడి కావచ్చు. మళ్ళీ ఏంటంటే నీళ్లు కూడా అంతంత మాత్రంగా ఉన్నా కూడా సరిపోతుంది. ఎండాకాలం వేసవి యాసంగి పొలాలకు దీనికి నీళ్ళు కూడా బాగా అవసరం. ఎందుకంటే పెట్టుకుంటా తీసేసలే, మన మక్క తడవలే పొడి తడల లెక్క పెట్టుకుంటా తీసేయాలి, పెట్టుకుంటా తీసేయాలి కాబట్టి సరిపోతుంది. దీన్ని మీరు ఒకసారి యూట్యూబ్లో కొట్టి చూడుర్రి, ఇలాంటి యంత్రాలు చాలా కనబడతాయి వేరే వేరే ప్రాంతాలల్లో చాలా ఎత్తుర్రు. ఇప్పుడు ఇది కామారెడ్డి డిస్టిక్లో జరుగుతూ ఉన్నది కాబట్టి మన డిస్టిక్లో అక్కడక్కడ చేస్తూ ఉండొచ్చు. కానీ ఇది మన డిస్టిక్లో అయితే ఇప్పుడు ఈ సింగరాయపల్లి విలేజ్లో జరుగుతున్నటువంటి ఐదు సంవత్సరాల నుంచి జరుగుతుంది. కానీ ఎవరు పట్టించుకోలే. కాకపోతే ఆయనకు వచ్చే దిగుబడి పంటను చూసి కూడా చాలామంది మాట్లాడుకుంటుంటా ఉంటే నాకు కూడా తెలిసి నేను ఇక్కడ దాకా రావడం జరిగింది. ఇప్పుడు మన కళ్ళతోటి మనం కూడా చూస్తూ ఉన్నాం ఎంత వస్తుంది, ఏం కథ, ఎట్లుంది, ఏం కథ అనేది. మరి ఇప్పుడు చూసుకుంటే నాకు కూడా ఏంది ఇది ఏ ఏం పని చేస్తుంది అనిపిస్తుంది. కానీ తర్వాత రాబోయే రోజులలో ఎట్లుంటుందో చూద్దాం. ఎందుకంటే పొలం కాడికి ఒకసారి వచ్చి కూడా చూస్తే మనకు కూడా అర్థమవుతుంది పొలం మంచిగా వచ్చిందా మంచిగా రాలేదా ఏంది ఏం కథ అనేది చూద్దాం. మరి ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ ఈ పొలము ఎట్లా లేస్తుంది ఏం కథ అన్నదాన్ని మీకు మనం కలుసుకొని చూసుకుందాం.